హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. టైం అయితే ఇదిగో ఫోర్ థర్టీ అయింది. మరి డైలీ మరి ఇదే టైంకి లేచి మరి నేనైతే ఇంట్లో పనులన్నీ చేసుకుంటానండి. ఇదిగో చూడండి, మా లక్కీ అయితే లేచి వచ్చి బయటకు వచ్చి పడుకుంది. చూడండి, బయట వాతావరణం అయితే ఇంకా చీకటిగానే ఉంది. మరి ఫోర్ థర్టీ అంటే ఇంకా అప్పుడే తెల్లవారదు కదా, కనీసం స్ట్రీట్ లైట్లు కూడా ఇంకా ఆపలేదు, ఆపరప్పుడే. అదిగో చూడండి బయట వాతావరణం ఎలా ఉందో, చాలా ప్రశాంతంగా ఉందండి. ఈ టైంలో లేచి ప్రొద్దుటే మనం దేవుడికి ప్రార్థించుకుని తర్వాత మన పనులు ఇంట్లో పనులన్నీ చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది మనసుకైతే. ఈరోజు మరి నేను చేసుకునే పనులు అయితే కొన్ని మీకు చూపిస్తానండి, చూడండి. వాకిలి కడిగేసుకున్నానండి, అన్నీ ఊడ్చేసి ముగ్గు కూడా పెట్టుకున్నాను వాకిట్లో. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఇప్పుడే అందరూ లేచి వాకిలు ఊడ్చుకుంటున్నారు మా బజార్లో అయితే. ఇంకో మా మిక్కి లక్కీలు ఆడుతూ ఉన్నాయి. ఎంత ప్రశాంతంగా ఉందోనండి టైంలో లేచి పనులు చేసుకుంటే ఎంత బాగుంటుందో. ప్రభు స్నానం చేసావా? వెళ్ళి పాలు తీసుకురా, వెళ్ళి పాలు తీసుకొని తొందరగా వచ్చేసేయే. వెళ్ళి పాలు తీసుకురా. పొద్దున్నే పనులన్నీ చేసుకున్నాను ఇంట్లో, ఎక్కడన్నీ ఊడ్చుకుని ముగ్గు ఎక్కడెక్కడన్నీ క్లీన్ చేసుకున్నాను. పొద్దున్నే లేచి ఎక్కడ పనులు అక్కడ చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. నేనైతే ఇవన్నీ ఊడ్చేసుకుని ఎక్కడెక్కడ క్లీన్ చేసుకున్నాను. పొద్దున్నే లేచి పనులన్నీ చేసుకుంటే భలే చాలా హ్యాపీగానే ఉంటుంది. తర్వాత ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది, మనసుకు ప్రశాంతంగా ఉంటుందండి. ఇదిగోండి ఇల్లు అంతా అయితే శుభ్రంగా ఊడ్చేసి ఊడ్చుకుని ఎక్కడికెక్కడే నేనైతే క్లియర్ చేసుకున్నాను. ఇదిగోండి శుభ్రంగా ఇల్లు అంతా క్లీన్ చేసేసాను అప్పటికప్పుడే. ఇదిగోండి ఇల్లు కూడా మొత్తం శుభ్రం చేసుకున్నాను. ఇంక మా పిల్లలైతే లేకలేదు. ఇప్పుడైతే నేను మరి వంటగదిలో మొత్తం పనులన్నీ చేసుకుంటానండి. వండుకునే పనులు అయితే ఉన్నాయి. బయట అన్నీ ఊడ్చుకోవటం, కడుక్కోవటం, ఇల్లు అన్నీ తుడుచుకోవటం పని అయితే అయిపోయింది. ఇప్పుడైతే వంటగదిలో మరి టిఫిను ఇవన్నీ కూడా చేసుకుంటానండి. మా పిల్లలైతే ఇంకా లెగలేదు. లేచేసరికి అయితే నేనైతే ఇవన్నీ కూడా సిద్ధం చేస్తానండి. ఇదిగోండి వంటగదిలో అయితే నేను పనులు చేసుకోబోతున్నాను ఇప్పుడైతే. ఇదిగో మరి రోజు మంగళవారం అండి. నేను కూడా ఇంట్లో అన్నం కూరలు అన్నీ వండేసి ఇంకోసేపు అయితే ప్రేయర్ చేసుకుంటాను. అందుకని చెప్పేసి నేనైతే పొంగల్ చేసుకోబోతున్నానండి. పొంగల్ చేసి మళ్ళీ వంటగట్ట చేసేసుకుని మరి నేనైతే కొద్దిసేపు ప్రేయర్ అయితే చేసుకుంటాను. ఇప్పుడు అన్నీ కూడా నేను చేసుకుంటాను, చూపిస్తానండి మీకు. పప్పులో వేసుకోవడానికి అయితే నేనైతే ఇదిగోండి ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు అయితే కోసుకుంటున్నాను. పెసరపప్పు చారు, పెసరపప్పు కానీ చాలా బాగుంటాయండి. ఎక్కువ ఓవర్ హీట్ కూడా చేయవు, ఆరోగ్యానికి చాలా మంచిది. అందుకని ఎక్కువ పెసరపప్పు చారు కాసుకోవడానికి అయితే ట్రై చేసుకోవచ్చండి మనం. అదైతే మరి కోసుకుంటున్నాను పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు. అన్నం అయితే ఉడుకుతూ ఉందండి. పొంగల్కి పెట్టిన బియ్యము, తర్వాత పచ్చి శనగపప్పు, మరి సగ్గు బియ్యం ఇవన్నీ కలిపి చూసారు ఎలా ఉడుకుతూ ఉందో. ఇదిగోండి ఇదిగోండి ఇప్పుడు కోసినవి అయితే నేను ఇదిగోండి పప్పులు అయితే వేస్తున్నానండి.
సరే, ఇది పప్పులో వేసాను. ఇప్పుడైతే పొయ్యి వెలిగించుకుని మరి కొంతసేపు అయితే ఉడికిస్తాను. మెత్తగా ఉడికిద్దండి. ఉడికిన తర్వాత మరి అది ఎలా చేసుకుంటానో కూడా మీకు చూపిస్తానులేండి. ఇదైతే ఉడుకుతూ ఉంది. ఇదిగోండి పాలతో అయితే ఉడుకుతూ ఉంది కదా. నేనైతే ఇప్పుడు అందులో ఏం చేస్తానంటే ఉడికేటప్పుడు కొంచెం అయితే రెండు కళ్ళు ఉప్పు వేసుకున్నాను. తర్వాత ఇదిగోండి ఈ యాలకులు, ఈ యాలక్కాయలు కూడా వేసుకున్నాను. ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపు అయితే బెల్లం అయితే మరి నేను దీన్ని మెత్తగా అయితే దంచుకుంటానండి. బెల్లాన్ని దంచుకున్న పక్కన అయితే పెడతాను. ఇదిగోండి చక్కగా ఇది ఈ విధంగా అయితే ఉడికింది కదా. ఇప్పుడైతే ఇందులో బెల్లం వేసేస్తున్నానండి. బెల్లం వేసిన తర్వాత ఇలా తిప్పుకోవాలండి, బాగా తిప్పాలి, లేదంటే అడిగంటే వస్తాయి, సగ్గుబియ్యం ఉన్నాయి కాబట్టి. ఈ విధంగా అయితే ఉడికినిచ్చిన తర్వాత బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఇది దించేయటమేనండి. ఇదిగోండి పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి ఈ విధంగా ఉండగా మనం ఆపేసుకుంటే మనం తినేసరికి గట్టి పడుతుందండి. చాలా మంది ఏంటంటే అంతా అయిపోయిన తర్వాత గట్టిగా పడిన తర్వాత ఆపుకుంటే ఇంకా గట్టిగా అయిపోద్దండి. అందుకని ఇది ఈ విధంగా ఉండగా మనం ఆపేసుకోవాలండి. ఆపేసుకుంటే అప్పుడు అది చల్లారేసరికి గట్టి పడుతుందండి. నేనైతే ఇప్పుడు చూసారా ఇందులో కొంచెం నెయ్యి అయితే వేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుందండి. ఇలా చేసుకుని తింటే అస్సలు వదలరు, ఎంత బాగుంటుందో చూసారా. ఇదిగో ఇందులో ఎన్ని రకాల టేస్ట్లు ఉంటాయంటే పాల తానికల టేస్ట్ ఉంటుంది, పొంగల్ టేస్ట్ ఉంటుంది, సగ్గుబియ్యం పాయాసం టేస్ట్ ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇంకా ఆపేసాను పొయ్యి అయితే. ఇది ఈ లోపు అయితే ఇదిగోండి పప్పు చూసారా, ఇదిగోండి ఎగిరిపోయింది, బాగా ఉడికింది. ఇంకా ఇప్పుడు దీన్ని బాగా మెత్తగా నలిపేసేసి పప్పు గుత్తితోటి చింతపండు పులుసు అయితే కొంచెం పోస్తానండి. పోసి దీన్ని అయితే తాలింపు చేసుకుంటాను, చూపిస్తాను. ఇదిగోండి పప్పు అయితే మరి విధంగా చక్కగా నలు రుబ్బేసుకుంటున్నాను. దీన్ని తీసుకు పప్పు గుత్తి తీసుకొని ఇప్పుడు ఇందులో అయితే నేను కొంచెం చింతపండు పులుసు అయితే వేస్తున్నాను. ఇది కొంచెం అయితే నానబెట్టుకున్నాను, ఇంకా కొంచెం పోసుకుంటానండి పులుసు. సరే, ఇప్పుడు ఇందులోకి అయితే నేను ఇలాగా పసుపు అండి, తర్వాత ఉప్పు సాల్నంత వేసుకోవాలి. తర్వాత ఏమో కారం అండి. మరి నా స్టైల్లో నేనైతే మరి పెసరపప్పు చారు అయితే కాసుకుంటున్నాను, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఇదిగోండి కరివేపాకు వేసాను, పొయ్యి మీద పెడుతున్నానండి. ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేస్తాను. ఒకసారి ఇదిగో పొయ్యి మీద అయితే పెట్టాను. అది పొంగాలండి. అది పొంగిన తర్వాత అప్పుడు నేనైతే తాలింపు అయితే వేసుకుంటానండి. అది పొంగాలి. ఇందులోకి కొంచెం ఇదిగోండి కొత్తిమీర కూడా వేసుకుంటాను. సరే, ఎంత బాగా వస్తుందో మరి చారు చాలా బాగుంటుంది. నేను ఏ విధంగా చేసుకుంటున్నానో ఈరోజు మీకు కొన్ని పనులు అయితే చూపిస్తానండి. డైలీ ఇట్లాగే ఉంటుంది నా పని. తర్వాత ఈ పనులన్నీ అన్నం కూరలు టిఫిన్లు అన్నీ అయిపోయిన తర్వాత నేను ఏం చేస్తానంటే రోజు పైన మిద్దె తోటలోకి వెళ్ళి మళ్ళీ మొక్కలకు నీళ్ళు గట్టా పోసుకొని చక్కగా మళ్ళీ ఏమైనా కాయగూరలు గట్రా ఉంటే కోసుకొచ్చుకుంటూ ఉంటానండి. చూసారు కదా, ఇప్పుడు ఇదైతే తెరిగిన తర్వాత బాగా పొంగిన తర్వాత తిరగమాత అయితే వేస్తానండి. ఇలా బియ్యం కూడా కడిగి పెట్టేసుకుంటాను. మరి అన్నం కూడా ఉడికిపోతుంది. ఒక పక్కన పొయ్యి మీద బియ్యం అయితే కడిగి పెడతానండి. ఇప్పుడు ఇదిగోండి దంచి పెట్టుకున్నాను ఈ చిన్నులపాయలు, తర్వాత జీలకర్ర, తర్వాత ఇదిగోండి తాలింపు గింజలు, ఇవన్నీ ఆవాలు, మినపప్పు, శనగపప్పు అన్నీ కలిపి ఇదిగోండి ఎండుమిర్చి.
చాలా బాగుంటుందండి పెసరపప్పు చారు. చాలా ఈజీగా ఇంట్లో పనులన్నీ కూడా ఈ విధంగా చేసుకోవచ్చండి. మరి నేను అందుకే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అలా పనులన్నీ చేసుకుంటాను లైన్గా. చాలా ఈజీగా అయిపోతాయి పనులు అయితే. బియ్యం కూడా కడిగి పెట్టాను, అన్నం ఉడుకుతుందండి. చేస్తుంది చక్కగా స్మెల్ వాసన అయితే కమ్మని వాసన. వేగిపోయినాయండి. ఇక తీసేసి ఇప్పుడైతే ఇందులో వేసేస్తున్నాను చూడండి. ఇదిగోండి, చాలా బాగుంటుంది ఇది. ఇదిగోండి ఇదిగోండి పప్పు, తర్వాత పొంగలన్నం వండేసాను. తర్వాత ఇది అన్నం కూడా ఉడికిపోతుందండి. తర్వాత ఏమో అన్నం తినేటప్పుడు అయితే మధ్యాహ్నం అయితే తినే టైంలో అప్పడాలు వడియాలు కూడా వేపుతానండి. ఇదిగోండి పని అంతా అయిపోయిన తర్వాత వండుతున్నట్టు అయిపోయిన తర్వాత ఒకసారి అయితే ఈ విధంగా శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి. ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటే శుభ్రంగా ఉంటుందండి. పనులు అయితే అయిపోయినాయండి నాకు అన్నీ. పొద్దునుంచి అన్ని పనులు చేసుకున్నాను. రోజు డైలీ ఇంతేనండి, ఆ పనులు ఈ పనులు ఏవో చేసుకుంటూ ఉంటాను. మరి ఇప్పుడైతే కాసేపు గంట అయితే ప్రార్థన చేసుకుంటానండి నేను. మరి మన సబ్స్క్రైబర్ కోసం, మన వ్యూయర్స్ కోసం, మన దేశ క్షేమం కోసం, అందరి కోసం నేనైతే మరి నేను కొంతసేపు ప్రార్థన అయితే చేసుకుంటానండి. ప్రార్థన చేసుకుని మరి దేవుని సన్నిధిలో దేవుని మీ అందరి కోసం కూడా ప్రార్థన చేస్తాను. ఇదేనండి మరి ప్రతిరోజు నా యొక్క డైలీ పనుల్లో మరి ఒక భాగంగా నేను కూడా కొంత సమయం దేవుడికి అయితే కేటాయించి ప్రేయర్ చేసుకుంటాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటాను దేవుణ్ణి. మరి చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.